జై భవాని. ఫస్ట్ గుంట మాల వేసిన వాళ్ళు ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుసుకొని ఉపయోగపడుతుందని చేస్తున్నాను భవాని ఈ వీడియో. ఇప్పుడు మనం ఫస్ట్ ఇప్పుడు మనం ఏమైతే తినడానికి ఉంటాయో నీళ్ళు, సాల్ట్, పెరుగు, కూరలు, అన్నం అన్నీ దగ్గర పెట్టుకొని మొహానికి అయితే బొట్లు ఉండాలి, తువ్వాలు మెడలో ఉండాలి తప్పకుండా తినేటప్పుడు. నేను ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి ఇప్పుడు స్నానం చేయలేదు. బయటికి వెళ్ళిన వాళ్ళు అయితే మధ్యాహ్నం తినేటప్పుడు భిక్ష చేసేటప్పుడు స్నానం చేయాలి. స్నానం చేసి బొట్లు పెట్టుకొని హారతి అయితే ఇచ్చుకోవాలి. ఇవాళ నేనైతే ఒకటే తింటున్నాను, వెజిటేబుల్ బిర్యానీలా చేసుకున్నాను కాబట్టి ఇలాగా అన్నీ ఆకులో అన్నం, పెరుగు అయితే ఆకులో తప్పనిసరిగా పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకోకుండా ఆకులో తప్పదు. పెరుగు, సాల్ట్ వేసుకోవట్లేదు, సాల్ట్ వేయట్లేదు. మనం ఏమైతే తింటామో అన్నీ అక్కడ ఆకులో వేసుకోవాలి. ఆకులో వేసుకోవాలి. నీళ్ళు చూపించి నీళ్ళు వదిలి మన అమ్మవారు అయితే మన మీద ఉంటుంది కాబట్టి ఇలా అనుకొని అప్పుడు తల్లికి నమస్కారం చేసుకొని ప్రసాదం అయితే స్వీకరించాలి భవాని. తెలియని వాళ్ళకి పనిచేస్తుందని ఈ వీడియో చేస్తున్నాను.